హాయ్ అండి అందరికీ, welcome to Anush Ammulu vlogs. అందరూ బాగున్నారా? మేమైతే మస్తున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి నేను కాకరకాయ కర్రీ చేస్తున్నాను. ఫ్రై అనొచ్చు, కర్రీ అనొచ్చు, రెండు మనకు నచ్చినట్టు. ఎంత టేస్టీగా అంటే చేదు అనేది అసలు రాకుండా బాగుంటుంది, చాలా టేస్టీగా. ఇప్పుడైతే నేను కాకరకాయలు తీసుకొని బాగా శుభ్రంగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని వాటిని ఒక గిన్నెలోకి వేసుకొని ఉప్పు అయితే వేసుకొని బాగా గట్టిగా ఒకసారి కొంచెంసేపు పిసుకోవాలి ఆ సాల్ట్ అంతా. అది పిసికిన తర్వాత దాంట్లో కొంచెం వాటర్ వేసి క్లీన్ చేసి దాన్ని ముక్కలు అయితే తీసి ప్లేట్లోకి వేసుకున్నాను. ఇప్పుడైతే బాండీ పెట్టేసి దాంట్లో ఆయిల్ వేసి ఈ ముక్కలు అయితే వేసి వేపుకుంటున్నాను. ఈ చేదు అనేది రాకుండా ఉండాలంటే ఫస్ట్ ఇలానే చేయాలి. ఉప్పు అనేది వేసి పిసకాలి. దాంట్లో దాని మీద ఉన్న చెక్కు కానీ అట్లాంటిది ఏం తీయకూడదు. నేను చేసే ప్రాసెస్ చెప్తున్నాను, నచ్చినట్టయితే ఒక్కసారి ట్రై చేయండి, బాగుంటుంది చాలా టేస్టీగా. ఇదైతే కాస్త టైమే పడుతుంది, నేనైతే అంత టైం పెట్టలేను కదా, లెంత్ అనేది ఎక్కువైపోతుంది అని చెప్పి నా చాలా సింపుల్గా స్కిప్ చేసి పెట్టేశాను అనమాట. అయితే ఇందులో వేసే ఇంగ్రీడియంట్స్ మాత్రం కరెక్ట్గా పెట్టాను. ఇప్పుడైతే నేను అవి మన కాకరకాయ ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాత అందులో ఉల్లిపాయ కూడా వేసుకున్నా. ఉల్లిపాయ వేసుకున్నాక బాగా ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయిన తర్వాత నేను ఒకటే టమాటా తీసుకున్నాను. టమాటా కట్ చేసి అందులో వేశాను. అది ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాను. అది ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు పసుపు వేశాను. అది ఫ్రై అవ్వాలి బాగా. ఫ్రై అయిన తర్వాత నేను అవి ఫ్రై అయ్యేటప్పుడే సాల్ట్ వేసాం కదా, ఇప్పుడైతే నేను కారం కూడా వేసుకుంటాను దానికి సరిపడా. ఇప్పుడు సాల్ట్ అన్నీ బాగా సరిపడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి కాసేపు. అది మగ్గిన తర్వాత కొంచెం మనం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత మగ్గించుకొని కాసేపు ఇప్పుడు కొత్తిమీర కూడా వేసుకొని బాగా కలిపేసుకొని ఇప్పుడు కాస్త మనము దీన్ని అనేది కొంచెం సేపు ఆయిల్లో ఉడికించాలి బాగా. అంతే అండి, చాలా సింపుల్గా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.